Town Planning House Association Secretary, Association President M Chandrasekhar garu to preside.
విషయ ఈ సమావేశానికి హాజరు సమైక్యాంధ్ర ఇక్కడ చర్చించడం జరుగుతుంది. అమలు చేయాలి, అమలు చేయాలి, కాపాడుదాం, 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 కాపాడుదాం.
3వ తారీఖు 2015 తారీఖున బార్ కౌన్సిల్లో చొరబడి బార్ కౌన్సిల్లో ఉండేటువంటి బోర్డుని కిందకి తీసి ఏపీ అని 2 లక్షల మీద కాలు కింద తన్ని తుక్కి చేసినప్పుడు కూడా న్యాయశాఖ మంత్రి అయినటువంటి మా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మాట్లాడలేదు న్యాయవాదుల గురించి? ఆ రోజు మీరు ఇలాంటి మీటింగ్ కానీ పెట్టుంటే తప్పనిసరిగా ప్రజలందరూ మిమ్మల్ని అందరినూ హర్షించుండేవారు. ఈరోజు చర్చ జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ అయిన సందర్భంలో వచ్చినటువంటి ప్రక్రియలో భాగంగా ఇప్పుడు 8 మనకు గుర్తొచ్చింది. ఈ 8 ఎప్పుడు మనకు గుర్తు రాలేదు. అలాగే తెలంగాణ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అకృత్యాలు ఈరోజు మనకు కనిపించాయా? అంతవరకు కనిపించలేదా?
చేస్తారు. ఎందుకంటే దీనివల్ల శాంతి భద్రతలు అవలోపిస్తాయి అక్కడ. కావున ఈ సెక్షన్ 8 అవసరం లేదు. ఇది గవర్నర్ కి సంబంధించిన ఇష్యూ. ఏపీ ఎన్జిఓస్ కి దీనికి ఏ సెక్షన్ కి ఏ సంబంధం లేదు అని ఏపీ ఎన్జిఓస్ మాట్లాడవలసిన అవసరం కూడా ఇక్కడ లేదు. ఈ రాష్ట్రం విడిపోవడానికి ప్రధాన కారకులు, ప్రధాన ముద్దాయిలు ఏపీ ఎన్జిఓస్. వాళ్ళ మూలంగానే ఈ రాష్ట్రం విడిపోయింది. దానికి తోడు చంద్రబాబు నాయుడు గారు పాలమూరు సభలో చెప్పారు, సెక్స్ నేను సంతకం పెట్టడం వల్ల ఈ రాష్ట్రం మీకు ఇచ్చారు అని చెప్పేసి. ఈ రాష్ట్రం విడిపోవడానికి ప్రధాన కారణం ఎన్జిఓలు కాబట్టి వాళ్ళ దేశద్రోహ నేరం కింద నేను వేయబోయే పిల్లలో ప్రథమ ముద్దాయిలుగా వాళ్ళు పెడుతున్నాను. తర్వాత హైదరాబాద్లో ప్రెసిడెంట్ రూల్ పెట్టాలి తప్ప సెక్షన్ 8 అవసరం లేదు. ప్రెసిడెంట్ రూల్ పెట్టినట్టయితే అందరికీ కూడా కేంద్ర రక్షణ కల్పిస్తుంది. ఆ విధంగా కేసీఆర్ కూడా తెలుస్తుంది రాజధాని కట్టుకోవడం ఎంత ఇంపార్టెంటో, రాజధాని లేకపోతే ప్రజలు ఎలా తిరగబడతారో అన్నది కేసీఆర్ తెలియాలంటే ఈ మీరందరూ కూడా సెక్షన్ 8 గురించి కాకుండా ఏపీని, హైదరాబాద్ని యూనియన్ టెరిటరీ చేయమని చెప్పి మీరు ఫైట్ చేయండి. దానికి కావాలంటే మేము దండుంటాం, మేము ప్రాణాలు అర్పించడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం.